రైతు పండించిన ప్రతి విత్తనాన్ని తెలంగాణ ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని పిఎసిఎస్ చైర్మన్ రామచంద్ర గౌడ్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా డిచ్పల్లి మండలంలోని పిఎసిఎస్ డిచ్పల్లి పరిధిలోని గ్రామాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. డిచ్పల్లి మండలంలోని పిఎసిఎస్ డిచ్పల్లి ఆధ్వర్యంలో రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి ఆదేశాల మేరకు డిచ్పల్లి పిఎసిఎస్ చైర్మన్ రామచంద్ర గౌడ్ గన్పూర్, నడిపల్లి, కిల్లా డిచ్పల్లి, దూస్గాం, దూస్క్ తాండాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను లాంఛనంగా ప్రారంభించారు. ఆయనతో పాటు పిఎసిఎస్ డైరెక్టర్లు సతీష్ రెడ్డి, గంగారెడ్డి, నరసింహారెడ్డి, ఏకొండ, రాయలింగం, చందర్ నాయక్, రామరాజు, శాంసంగ్, సుందర్, లక్ష్మణ్, మాణిక్యం, రాయ అశోక్, సదన్ దేవి సింగ్ రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిఎసిఎస్ చైర్మన్ రామచందర్ గౌడ్ మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి ఆదేశాల మేరకు పిఎసిఎస్ పరిధిలోని అన్ని గ్రామాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించామని, రైతులకు చిన్నపాటి లోటు లేకుండా అన్ని వసతులు సమకూరుస్తామని, రైతు పండించిన ప్రతి గింజను కూడా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, ధాన్యం కొనుగోలు కేంద్రాలలోనే తమ ధాన్యాన్ని విక్రయించాలని, ప్రభుత్వం మద్దతు ధర గ్రేడ్ ఏ 2389 రూపాయలు, గ్రేడ్ బి 2369 రూపాయలు నమోదు చేసిందని, దీని ప్రకారం వారి వారి ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయని రామచందర్ గౌడ్ పేర్కొన్నారు.
ఇట్లా బాబు.
వస్తారు మంచిగా ఫోటో.
అరే ఇవి కావాలి మాకు, నువ్వు పేపర్నే పోతున్నావు మొత్తం.
పేపర్ నాకు కావాలి, నాకు ఒక ఫోటో చాలు. వాళ్ళకైతే వీడియోలు కావాలి, వాళ్ళకు నాకు అన్ని రకాల వీడియోలు కావాలి. నాకు ఒక ఫోటో అయితే మస్తు.
జై కాంగ్రెస్,
రంజాన్ భాయ్ ఇట్లా కంటిన్యూ ఉంటాడు, నేను అంటారు అట్లా.
ఎలాగున్నా సరే.
ప్రశాంత్ నువ్వు అటు ముందుకు అట్లా తన పక్క పో. అట్లా ఉండు.
యశ్వంత్ చూడు.
జై కాంగ్రెస్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్,
చందర్ కొడుతుండు, తన ఫోటో తీస్తుండు, అట్లా ఎట్లుంటుంది?
కొద్దిగా దగ్గర దగ్గర ఉండు. ఏం కదా అది వేరు.
కాంగ్రెస్.
మీరు కొట్టినాక అందరూ.
ఎవరు వీడీస్ వాళ్ళ? ఆగు, ఆగు, అన్నీ చూడాలి కొద్దిగా మీరు. అన్న, ఇట్లా వడ్లు మంచిగా మళ్ళీ ఒకసారి తీసుకో, మీకెళ్ళి పోయి.
భూపతి రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! భూపతి రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం!
రారా బాబు.
అరే ఆగానే.
రారా బాబు.
అరే ఆగానే.
నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్!
ఏమని, ఏమని, ఏమని?
భూపతి రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గాంధీ నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! భూపతి రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
సతీష్ అన్న దగ్గర రా, ఇంట్లో ఉండు. Chairman sir.
ఈరోజు డిచ్పల్లి సహకార సంఘం ఆధ్వర్యంలో దూస్గాంలో వరి ధాన్యము ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు దూస్గాం గ్రామంలో వరి ధాన్యాలను కొనుగోలు సెంటరు ప్రారంభించడం జరిగినది. ఈ ప్రారంభించడం ఎందుకంటే రైతులకు కూడా ఎవరికి ఎక్కడ కూడా ఏమి ప్రాబ్లం రాకుండా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఎమ్మెల్యే సహకారంతో ఎక్కడ కూడా ఏం ప్రాబ్లం రాకుండా తీసుకుంటా ధాన్యం కొనతందుకు మా కాంగ్రెస్ గవర్నమెంట్ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వాలు వరి ధాన్యాన్ని కాంటా కట్ చేయడం జరిగింది, ఇంకే లారీ ప్రాబ్లం జరిగింది. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఏ ప్రాబ్లం లేదు. ఎమ్మెల్యే సహకారంతో కూడా ఎక్కడ కూడా లారీ ప్రాబ్లము, ధాన్యం ప్రాబ్లము, కొనుగోలు ప్రాబ్లం కూడా ఎక్కడ కూడా జరగలేదు. ఇక్కడ కూడా రైతులకు అందరికీ ఏం ప్రాబ్లం రాకుండా మన ఎమ్మెల్యే సహకారం తీసుకొని మేము ముందుకు నడిపిస్తామని కోరుచున్నాము.
ఏ గ్రామాలలో ఇలా వరిధాన్యం కొనుగోలు స్టార్ట్ చేశారు? ఒక్క నిమిషం. జస్ట్.
ఇవాళ నడిపెల్లి గ్రామంలో, అలాగే గన్పూర్ గ్రామంలో, డిచ్పల్లి గ్రామంలో, డిచ్పల్లి తండాలో, అలాగే దూస్గాంలో, దూస్గాం తండాలో కూడా వరి ధాన్యాలు కొనుగోలు సెంటర్లు ఓపెన్ జరిగిందని. నిన్న యానంపల్లి, అలాగే సుద్లము, కొరటిపల్లి, సుద్దపల్లి తండా అక్కడ కూడా కొనుగోలు సెంటర్ ఓపెన్ చేయడం జరిగినది. రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. బోనస్ కూడా గవర్నమెంట్ చేశారు. అది కూడా త్వరలోనే ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇస్తారు, కంపల్సరీ ఇస్తామని చెప్తున్నారు. గత ఈ సంవత్సరం కూడా మన కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత డబ్బులు కూడా 48 గంటలు ఈ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రివర్గులు తెలియజేయడం జరిగింది. మన ఓటీపీ వచ్చిన 48 గంటల్లో మనకు కూడా డబ్బులు కూడా రావడం జరుగుతున్నది. ఎక్కడ కూడా ఏ రైతుకు కూడా ఏమి ప్రాబ్లం లేకుండా ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని మేము కూడా సొసైటీ పాలక వర్గం అందరం కలిసి మీ అందరికీ రైతులకు సేవ చేస్తామని కోరుచున్నాము.